Hi friends, welcome to our channel Life of Sharada Hyderabad. Friends, ఈరోజు వీడియో ఎలాంటి మనకి మైదాపిండి కానీ బెల్లం కానీ లేకపోతే మనకి బేకింగ్ చేస్తే మనకి ఓవెన్ కానీ ఇవేవి లేకుండా చాలా హెల్తీగా ఆరోగ్యంగా మనం ఈ రాగి పిండితో కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముఖ్యంగా పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఈ టేస్ట్ అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎలా చేయాలో వీడియోనైతే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను చూపించిన కప్తోని 2 కప్పుల వరకు గోధుమ పిండిని ఇలా జల్లించి తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండినైనా వాడుకోవచ్చు. అయితే ఇక్కడ నేను హెల్తీగా పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను గోధుమ పిండి, దాంతోపాటు 1 కప్పు వరకు రాగి పిండి, ఈ రెండు కూడా తీసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు రాగి పిండి. ఆ తర్వాత ఇక్కడ కోకో పౌడర్ 2 స్పూన్ల వరకు నుంచి 3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల వరకు బేకింగ్ పౌడర్, హాఫ్ స్పూన్ వరకు మనకి వంట సోడా, కొంచెం చిటికెడు ఉప్పు వేసి దీన్ని కూడా జల్లించి తీసుకుంటే మనకి కేక్ అనేది చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత వెనిలా ఎసెన్స్ వచ్చేసి ఒక 6-7 చుక్కలు వేసుకోవాలి. ఇక్కడ మనకి కోకో పౌడర్ అనేది కొంచెం వగరుగా ఉంటుంది కదా, సో చూసి వేసుకోండి. మీకు ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. నార్మల్గా అయినా ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు కోకో పౌడర్ లేకుండా. ఇక్కడ నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి హాఫ్ కప్పు వరకు ఇలా బెల్లం అయితే వేసుకుంటున్నాను. మిగిలింది వచ్చేసి 200 గ్రాముల వరకు మనకి పటిక బెల్లం ఉంటుంది కదా, ఇది తీసుకుంటున్నాను అనమాట. మనకి షుగర్ కాదు, ఇది పటిక బెల్లం. మనకి కొంచెం పెద్ద పెద్ద సైజులో గడ్డల్లాగా ఉంటుంది. దాన్ని అయితే ఈ విధంగా పలగొట్టి కొంచెం మనకి కచ్చపచ్చగా ఉన్న దాన్ని ఈ విధంగా నేను కప్పులకైతే తీసుకున్నాను. ఇక్కడ మీరు స్వీట్ అనేది మొత్తం 3 కప్పుల పిండి తీసుకున్నాం కాబట్టి దానికి అందులో సగం అనమాట, 1.5 కప్పులు. 1 కప్పు మనం షుగర్ క్యాండీ వేసుకున్నాం, హాఫ్ కప్పు బెల్లం వేసుకున్నాము, 2 మిక్సీలోకి వేసుకున్నాను. అదే కప్పుతోనే 1 కప్పు పెరుగు అనమాట. ఇప్పుడు ఈ మూడింటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నురుగులు వచ్చేంతవరకు గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో మనం గ్రైండ్ చేసుకున్న ఈ పాలు అలాగే స్వీట్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే మనం పిండి ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో మనకి వాసన లేని నూనెని తీసుకోవాలి. నూనెని అంటే పల్లీల నూనె కాకుండా వేరే ఏ నూనెనైనా తీసుకోవచ్చు, కాకపోతే వాసన ఉండకుండా చూసుకోండి. మనకి కేక్లో ఆ వాసన అనేది వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఇక్కడ విస్కర్తోని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. గరిటెతోనైనా మీరు ఇలా ఒకే చుట్టూ తిప్పుతూ కలుపుకోవాలి.
చూసారు కదా, మనకి ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసిన తర్వాత ఈ విధంగా చిక్కగా వచ్చింది. ఇప్పుడు నేను ఇందులో కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ నేను దీన్ని అయితే ఒక 10 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం ఎంత బాగా కలిపితే అంత బాగా కేక్ అనేది సాఫ్ట్గా మనకి స్పాంజీగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను పాలు ఒకేసారి వేయకుండా ఆ కప్పులో ఫస్ట్ అయితే సగానికి తీసుకొని ఈ విధంగా వేసి మొత్తం కలుపుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే మనకి ఎంత పాలు పడుతుందని తెలుస్తుంది. ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసి మీరు కలుపుకోవచ్చు. ఇక్కడ మీకు కోకో పౌడర్ లేకుండా కూడా మనం సేమ్ ఇదే ప్రాసెస్తో చేసుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడ షుగర్ని అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా మొత్తం బెల్లంతోనైనా వేసుకోవచ్చు. అయితే నాకు బెల్లం అనేది తక్కువ ఉండడం వల్ల నేను షుగర్ క్యాండీని వాడాను. నాకు అవైలబుల్ ఉంది కాబట్టి చక్కెర వాడకుండా అది వాడాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే నేను 2-3 సార్లు మొత్తం కొంచెం కొంచెం పాలని ఈ విధంగా వేసుకున్నాను. మనకి పిండి అంతా కూడా బాగా కలిసిపోయి మనకి ఇలా మనం విస్కర్ని పైకి లేపినప్పుడు మనకి కింద మనకి అలా జారిపోతూ ఉండాలన్నమాట. చూడండి, ఈ విధంగా మనకి మొత్తం ఒక 10 నిమిషాల పాటు చాలా ఫాస్ట్గా కలిపాను అనమాట. కలిపిన తర్వాత ఏ విధంగా వస్తుందో చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనకి జారిపోతూ మనకి ఇలా చూడండి ఎంత బాగుందో, అలా జారిపోతే సరిపోతుంది మనకి. ఇప్పుడైతే కేక్ పిండి అనేది రెడీ అయిపోయింది. ఇలా జారిపోతూ ఉండాలన్నమాట. ఇలా జారిపోతే కరెక్ట్గా వచ్చినట్టు మనకి పిండి కలవడం. కేక్ కోసం పిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాము. ఒక అల్యూమినియం గిన్నెలో ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసేసి కొద్దిగా గోధుమ పిండి పొడి పిండిని ఈ విధంగా చల్లుకొని ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ కేక్ పిండిని ఈ విధంగా మనం ఈ గిన్నెలోకి వేసుకోవడమే. చూసారు కదా, ఇలా మొత్తం వేసేసాక ఒక 2-3 సార్లు ఇలా మనం గిన్నెని ట్యాప్ చేస్తే మనకి లోపల ఉన్న ఎయిర్ బబుల్స్ అన్ని బయటకు వచ్చేస్తాయి. ఇక్కడ నేను ఒక కడాయిలో గల్లుప్పు వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు గల్లుప్పు లేకపోయినా స్టాండ్ పెట్టుకోవచ్చు, లేదా మనకి ఇసుక ఉంటుంది కదా, ఇసుక అయినా పెట్టుకొని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వేడి అవ్వనివ్వాలి. పైన మూత పెట్టేసి ఆ ఉప్పు కొంచెం హీట్ అయిన తర్వాత మనం మంటని సిమ్లో పెట్టేసి మనం ఈ కేక్ గిన్నెని ఈ విధంగా పైనకించి మూత పెట్టేసి ఈ విధంగా మనం దీనిని ఉడికించుకోవాలి. ఆ తర్వాత పైనకించి ఇంకొక గిన్నె అయితే పెడుతున్నాను. ఎక్కడైతే మనకి కొంచెం పెద్ద సైజ్ గిన్నె ఉంటే కనుక పైనకించి కవర్ చేసేసి ఒక 45 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలి. ఆ తర్వాత చాకుతోని మనం ఈ కేక్ మధ్యలో ఇలా మనం గుచ్చి చూస్తే మనకి ఆ చాకి పిండి అంటుకోకుండా వస్తే మనకి కేక్ అనేది బాగా ఉడికినట్టు. ఇప్పుడైతే మనకి కేక్ అంతా ఉడికిపోయి నేను ఒక ప్లేట్లో అయితే ఈ విధంగా సర్వ్ చేసుకున్నాను. సర్వ్ చేసుకునే ముందు చాక్తో మనం గిన్నెలో మనం చుట్టూ అంచులు కూడా కదిలించుకుంటే మనకి కేక్ అనేది మొత్తం పైన ఒక మూత పైన పెట్టేసి ఈ విధంగా బోర్లించుకుంటే కేక్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. యాక్చువల్గా నాకు ఆ వీడియో అయితే మిస్ అయిందండి. అంటే తీసాను, కాకపోతే అది మనకి డిలీట్ అయిపోయింది అనుకుంటాను. నేను అది చాకుతోని మనకి పిండి ఏది కేక్ అనేది ఉడికిందా లేదా అనేది తెలుసుకునే వీడియో అయితే అది మిస్ అయిందండి. ఇక్కడ నేను చెప్పాను ఏ విధంగా మనం చెక్ చేసుకోవాలి అనేది. చూసారు కదా, మనకి కేక్ అయితే చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంది. పిల్లలకైతే పోషకాలతో పాటు ఆరోగ్యకరంగా కూడా బాగుంటుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ ఆల్రెడీ మనం రాగిపిండి ఫ్లేవర్తో చేస్తే మనకి పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఒకవేళ మీరు కోకో పౌడర్ వేయాలి అనుకుంటే స్వీట్ ఇంకొక హాఫ్ కప్పు ఎక్కువ వేసుకోవాలి. అలాగే మనకి ఈ కోకో పౌడర్ కూడా కొంచెం తక్కువ వేసుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయకుండా. ఆ ఫ్లేవర్ మనకి తెలుస్తుందన్నమాట, కోకో పౌడర్ ఫ్లేవర్ అనేది. సో చూసి ఒక టూ కప్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది స్వీట్ ఎక్కువ అనేది. ఫ్రెండ్స్, ఈ కేక్ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.